Hi friends, Your Next Five Moves అనే పుస్తకంలో ప్యాట్రిక్ బెట్ డేవిడ్ అనే అతను ఏమంటారంటే, మీ జీవితాన్ని చెస్ ఆటలాగా వ్యూహాత్మకంగా ఆడాలి అంటారు. రాబోయే ఐదు మూవ్స్ని ముందుగానే ఊహించగలగాలి అని చెప్తారు. మనలో చాలామంది మీ జీవితాన్ని మనం చైనీస్ చెక్కర్లాగా ఆడుతూ ఉంటాం. అంటే ఓన్లీ వన్ స్టెప్ అహెడే ఆలోచిస్తూ ఉంటాం. నెక్స్ట్ మూవ్ వరకే, ఒక్క అడుగు మాత్రమే మనం ముందుకు ఆలోచిస్తాం. కానీ విజయవంతమైనటువంటి వ్యక్తులు జీవితాన్ని చెస్ గేమ్ లాగా ఆడతారు. ఒక ఐదు అడుగులు ముందే ఊహిస్తారు. ఐదు అడుగులు అంటే ఫైవ్ మూవ్స్ అహెడ్ ఆలోచిస్తారు. ఈరోజు మన జీవితంలో ఎలా స్ట్రాటజిక్గా ఆలోచించాలి అనే విషయం మాట్లాడుకుందాం. స్టెప్ వన్, ఫస్ట్ మూవ్ ఏంటంటే క్లారిటీ ఉండాలి, స్పష్టత ఉండాలి. మనం జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నాం, ఏం చేద్దాం అనుకుంటున్నాం అనే దాని మీద స్పష్టత ఉండాలి. మనిషి ఓడిపోవడానికి ప్రధాన కారణం తెలివితేటలు లేకపోవడం కాదు my dear friends, స్పష్టత లేకపోవడం. మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, నాకు కావాల్సింది ఏంటి జీవితంలో అని. నేను జీవితంలో ఏ పొజిషన్కి రీచ్ అవ్వాలనుకుంటున్నాను, అసలు ఏం కావాలనుకుంటున్నా, ఒక పది సంవత్సరాల తర్వాత నేను ఎలా ఉండాలనుకుంటున్నాను, ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఎలా ఉండాలనుకుంటున్నాను, నా జీవితం ఏ దిశలో ప్రయాణించాలి అని ఒక గమ్యం గురించి అవగాహన అనేది మనకు లేకపోతే ప్రతి దారి తప్పుదారిగానే మనకు అనిపిస్తుంటుంది. చెస్ ఆటలో ఎండ్ గేమ్ గురించి ఆలోచించుకోకపోతే వేసే మొదటి అడుగే ప్రమాదకరం అవుతుంది my dear friends. స్పష్టతే, స్పష్టత ఆత్మవిశ్వాసానికి మూలం. కాబట్టి క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మూవ్ ఏంటంటే think from the root, not from the crowd. ఇతరుల్లాగా ఆలోచించకుండా మూలాలకు వెళ్ళి ఆలోచించాలి. సాధారణ వ్యక్తి ఎలా ఆలోచిస్తాడంటే అందరు ఏం చేస్తున్నారో మనము అదే చేద్దాం అనుకుంటాడు, అదేవిధంగా మనం ఫాలో అవుదాం అనుకుంటాడు. కానీ విన్నర్ ఆలోచన వేరుగా ఉంటుంది my dear friends. ఈ పద్ధతి ఎందుకు వర్కౌట్ వర్క్ అవుతోంది, ఈ పద్ధతిలోనే ఎందుకు చెయ్యాలి అని దాని రూట్ కాజ్కి వెళ్ళి ఆలోచిస్తాడు. సక్సెస్ సక్సెస్ని కాపీ చేయడం ఈజీయే, కానీ దాని వెనక ఉన్న లాజిక్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అదే ఇంపార్టెంట్. సొంతగా ఆలోచిస్తే మనం ట్రెండ్స్ని బ్లైండ్గా ఫాలో అవ్వకుండా మనదంటూ ఒక పాత్ని, ఒక ప్రత్యేకమైన డైరెక్షన్ని మనం సెట్ చేసుకోగలుగుతాం my dear friends.
స్టెప్ త్రీ ఏంటంటే జరగబోయే పరిణామాల్ని మనం పసిగట్టగలగాలి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఈ ప్రశ్నలు మనం మనకు మనమే వేసుకోవాలి. ఈ పని నేను చేస్తే రేపేమవుతుంది? ఒక సంవత్సరం తర్వాత ఏం జరుగుతుంది? ఎవరికి లాభం, ఎవరికి నష్టం, నాకు లాభదాయకంగా ఉంటుందా లేదా? ఇలా మనకు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. One emotional decision can dress destroy years of effort, my dear friends. One calm, thoughtful move can change your future. ఒక భావోద్వేగ నిర్ణయం సంవత్సరాల కష్టాన్ని తుడిచిపెట్టేస్తుంది, నాశనం చేస్తుంది. ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి ప్రశాంతంగా తీసుకోవాలి. మీ భవిష్యత్తుని ఆ నిర్ణయం మార్చేస్తుంది. రియాక్ట్ అవ్వడం ఈజీ, కానీ సరిగ్గా అంచనా వేయగలగడమే ఒక పవర్, my dear friends. ఇంకొక స్టెప్ ఆయన ఏం చెప్తాడంటే, ఇంకొక మూవ్, ఫోర్త్ మూవ్, భావోద్వేగాల మీద మనకు నియంత్రణ అనేది ఉండాలి. Ego wants to win the argument, strategy wants to win the game, my dear friends. అహంకారాన్ని, కోపాన్ని మనం అదుపులో ఉంచుకోవాలి. అహంకారం అంటుంది, ఏదైనా ఎవరన్నా అంటే వెంటనే రిప్లై ఇచ్చి తిరిగి ఇచ్చేయాలంటుంది. స్ట్రాటజీ అంటుంది, ఒక్క నిమిషం ఆగమంటుంది. కోపం వెంటనే నిర్ణయాలు తీసుకోమని చెప్తే, మన బుద్ధి నిశ్శబ్దంగా ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్తుంది. క్లిష్ట పరిస్థితుల్లో మనసు ఎంతో నిబ్బరంగా ఉంచుకోవాలి, my dear friends. Chess ఛాంపియన్లు తొందర తొందరపడరు, తొందరపాటుగా ఆలోచించరు, బాగా ఆలోచించి అడుగు వేస్తారు. స్టెప్ ఫైవ్, మనం సరైన వ్యక్తుల్ని, సరి అయిన గేమ్ని ఎంచుకోవాలి. మీ జీవితాన్ని నిర్ణయించేవి ఏమిటంటే, మీరు ఎవరి మాట వింటున్నారు, ఎవరి సాంగత్యంలో ఉంటున్నారు, ఎవరి నుంచి నేర్చుకుంటున్నారు. ఇవి చాలా ముఖ్యం, my dear friends. తప్పుడు వ్యక్తులతో ఉంటే తప్పుడు సలహాలు వాళ్ళు ఇస్తారు. తప్పుడు ఆటను ఆడితే చివరకు మనం ఓటమి పాలవుతాం. కాబట్టి మనకు ఎదురయ్యేవన్నీ కూడా ఒక మంచి అవకాశాలు కాకపోవచ్చు. ప్రతి అడ్డమైన ఛాలెంజ్ని మనం యాక్సెప్ట్ చేసుకొని రంగంలోకి దూకాల్సిన అవసరం లేదు, my dear friends. తెలివైన వాడు ఈరోజు గెలిచి తీరాలి అని ఆలోచించడు, కానీ is it worth playing, అసలు ఇది వర్తనా అని ఆలోచిస్తాడు. షార్ట్ టర్మ్ రిజల్ట్స్ కోసం పని చేయకూడదు, my dear friends. దీర్ఘకాలంగా పనికొచ్చే గేమ్ ఆడాలి. Short term comforts long term గ్రేట్నెస్ని నాశనం చేస్తాయి. కాబట్టి ఇక్కడ మోటివేషన్ కాదు ముఖ్యం, డిసిప్లిన్, క్రమశిక్షణ ముఖ్యం my dear friends. Intensity కాదు, కంటిన్యూటీ ముఖ్యం. ఒకేసారి అంతా చేసేద్దామని కాదు, మెల్లమెల్లగా కన్సిస్టెంట్గా చేయాలి. రోజు వేసే చిన్న చిన్న అడుగులు ఏదో ఒక రోజు పెద్ద విజయానికి దారితీస్తాయి. జీవితమంతా అదృష్టంతో గడవదు my dear friends. Strategy అనేది చాలా ఇంపార్టెంట్. సరైన వ్యూహం అనేది మనకు అవసరం. ఫైవ్ మూవ్స్ని అహెడ్గా ఆలోచించాలి. మీరు ఫైవ్ స్టెప్స్ని ముందే ఆలోచించి నిర్ణయించుకుంటే, నిర్ణయం చేస్తుంటే కనుక తప్పులు తగ్గుతాయి, భయం తగ్గుతుంది, నాయకత్వ లక్షణాలు మెరుగవుతాయి. గుర్తుంచుకోండి, గుడ్డిగా అడుగు వేయకండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఆలోచించి అడుగులు వేయండి, ఒక లక్ష్యంతో అడుగులు వేయండి. ఒక ప్రఖ్యాత ప్రముఖ చెస్ ఆటగాడిలాగా ముందస్తు వ్యూహంతోనే జీవించండి. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.